ఇక హన్మకొండ సమ్మయ్య నగర్ జల దిగ్బంధంలోనే ఉంది. దాదాపు 4000 ఇళ్లు నీటిలో చిక్కుకున్నాయి. అక్కడ పరిస్థితి ఎలా ఉందో వివరించేందుకు మా ప్రతినిధి భాస్కర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. భాస్కర్, అక్కడ సహాయక చర్యలు ఎలా ఉన్నాయి?
సంతోష్, సమ్మయ్య నగర్ గత 24 గంటల నుంచి అంటే నిన్న మధ్యాహ్నం నుంచి చూసినట్టయితే మొత్తం జల దిగ్బంధంలో చిక్కుందని చెప్పొచ్చు. మనం ఒకసారి విజువల్లో గమనిస్తా ఉన్నాం, ఒకసారి విజువల్లో చూడొచ్చు. నిన్న సాయంత్రం నుంచి ఇదే రేంజ్ లో వరద అనేది కొనసాగుతా ఉన్నది. ఇక్కడ దాదాపు 15 కాలనీలు ఉంటాయి. సమ్మయ్య నగరు, ప్రగతి నగరు, సరస్వతి నగరు, జవహర్ కాలనీ, సదాశివ కాలనీ, ఇట్లా ఒక గోపాల్పూర్ 15 కాలనీలు ఉంటాయి. ఎగువన ఉన్న 3 చెరువులు, వడ్డేపల్లి చెరువు కావచ్చు, కోమటిపల్లి చెరువు కావచ్చు, ఇటు భీమారం చెరువు, ఈ 3 చెరువులు కూడా మత్తడి దొరుకుతుండడం, వడ్డేపల్లి చెరువు కట్టకు గండిపడడం అనేది ప్రధాన కారణాలతో ఈ వరద అనేది వస్తుంది. అయితే వరదకు సంబంధించి మనం చూసినట్టయితే స్థానికులు చెప్తున్నది వేరే ఉంది. 2013లో వచ్చిన వరదల సందర్భంగా దానిని ఈ వరద నివారణ చర్యల కోసం అప్పటి ప్రభుత్వం ఇక్కడ ఒక భారీ నాలానైతే నిర్మించింది. ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద వరద వచ్చినప్పటికీ, ఒక టీఎంసీ వాటర్ వచ్చినప్పటికీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయే విధంగా ఒక నాలానైతే నిర్మించారు. అయితే నాలా నిర్మించిన నేపథ్యంలో ఇది ఒక చైనా టెక్నాలజీ తోటి డక్ట్ ఆన్, డక్ట్ ప్లస్ ఆన్ అని ఆగుతూ సాగుతూ సాగే విధంగా దీన్ని అయితే నిర్మించారు. ఎల్ షేప్ లో దాదాపు 30 ఫీట్ల లోతు, దాదాపు 100 ఫీట్ల వెడల్పుతో ఇక్కడ ఒక నాలా నిర్మించినప్పటికీ వరద ప్రవాహం అనేది కొనసాగుతూనే ఉంది. వరద ఇలా రావడానికి గల కారణాలు ప్రధానంగా చెప్పినట్టయితే ఇక్కడ గేట్లు ఉన్నాయి. ఈ డక్ట్ గేట్లు, ఆ డక్ట్ గేట్లను తెరవకపోవడం, సకాలంలో అధికారుల మధ్య సమన్వయ లోపం, అటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ఇటు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈ అధికారుల మధ్య సమన్వయ లోపంతో ఇది జరుగుతూ ఉన్నది. ఈ సమన్వయ లోపం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, మేయర్ కానీ ఇక్కడికి వస్తున్నారు, వెళ్తున్నారు తప్ప ఇక్కడ మా సమస్యలను పరిష్కరించిన వాళ్ళు లేరు. మా ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని చెప్పేసి సమ్మయ్యనగర్ వాసులు అయితే వాళ్ళు ఒక ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది ఒక 24 గంటల నుంచి ఇళ్లలోంచి నీళ్లు ఈ రేంజ్ లో ప్రవాహం కొనసాగుతా ఉన్నది. మా ఇల్లు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. కనీసం మాకు తిండి పెట్టకపోయినా, మంచినీళ్ళు ఇవ్వకపోయినా, కరెంటు లేదు, తిండి లేదు, మంచినీళ్ళు ఇవ్వలేదు, మేము నిన్నటి నుంచి ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి స్థానికులు అంటున్నారు. ఇక్కడ మనతో పాటు ఒక మహిళ ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా ఇట్లా నీళ్లు?
మాకు ఎప్పుడు రాలేదు సార్, ఇట్లా ఇట్లా రాలే. మరి ఎవరు మాకు నీళ్ళు అన్ని వానకు బాగా, ఇవి వరదకు బాగా నీళ్ళు వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి, అన్ని మంచాలు కంచాలు అన్ని కొట్టుకుపోయినాయి.
నిన్నటి నుంచి భోజనాలు పంపినాం, నీళ్లు పంపినాం అన్నారు, వచ్చినాయమ్మా?
ఎవరకు రాలే, ఒక్క పాల ప్యాకెటే ఇచ్చిపోయినరు ఇప్పుడు సాయం మధ్యాహ్నం.
మధ్యాహ్నం పాల ప్యాకెట్ ఇచ్చారు నిన్నటి నుంచి.
నిన్న నుండి కరెంట్ లేదు, అన్నం లేదు, మేము ఉడకబెట్టుకొని తింటలేము అన్నం, మా బోర్లే కొట్టుకుపోయా సారు.
కరెంట్ లేదు,
అట్లా.
మీరు చెప్పండి.
మాకు నీళ్లు లేవు, ఏమీ లేవు, అన్నం లేదు, ఏమి లేదు. మొత్తం సమయనగర్ మొత్తం పెట్టిళ్ళు, గేట్లు తీయలేదు, ఏం తీయలేదు. మా ఇండ్లన్నీ కొట్టుకుపోయేటట్టు ఉన్నాయి. మాకు ఈ పెద్ద మనుషులు వచ్చి చేయబట్టి మేము ఇండ్లు పోతాయి, మా ప్రజలందరూ పోతారు. మేము అంతా బాగా ఉన్నాం. మేము మాకు 5 పిల్లలు, మా పిల్లల్ని పట్టుకొని మేము ఎక్కడెక్కడ తిరగాలి, ఏం చేయాలి? ఈ వాటర్లో
అంటే ఫంక్షన్ హాల్లో మీకు అక్కడ సౌకర్యం కల్పించాం, మీరు అక్కడికి పొమ్మని చెప్తున్నారుగా మున్సిపాలిటీ వాళ్ళు.
మేము పోలేము, ఇంటి చుట్టూ నీళ్లు ఉన్నాయి, మేము ఎట్లా పోగలుగుతాము? అసలు పోలేము ఇంటి చుట్టూ కూడా.
ఇంటి చుట్టూ కూడా పోలేము. చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని పట్టుకొని పోలేము మేము. ఇంట్లో సామాన్ అంతా ఉన్నది, మేము అదంతా ఏం చేయాలి? వాటర్ తడిచి మొత్తం బియ్యం బస్తాలు అవి ఇవి అన్ని తడిచిపోయినాయి, బట్టలు తడిచినాయి, బియ్యం బస్తాలు తడిచినాయి. మాకు ఎవరు ఏమి వచ్చి చెప్తలేరు, ఎవరు ఏం చేస్తలేరు.
కలెక్టర్ వచ్చిపోయింది, మేయర్ వచ్చిపోయింది, ఇక్కడికి కార్పొరేటర్ వీళ్ళందరూ వచ్చిపోయారు.
మాకు ఎవరు వచ్చింది తెలియదు. మేము మెయిన్ సెంటర్లో ఉన్నాం. మా ఇంటి చుట్టూ నీళ్లు చేరుకున్నాయి. మాకు ఇంట్లోకి ఎవరు రాలేదు, మాకు ఎవరు ఏమి ఇయ్యలేదు. ఒక పాల ప్యాకెట్ మాత్రం వచ్చి ఇచ్చిపోయారు.
మీరు చెప్పండి అమ్మా,
గేట్లు ఓపెన్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి.
గేట్లు ఎక్కడున్నాయి?
ఆ కింద ఉన్నాయి, ఆ కింద ఉన్నాయి కదా, ఆ గేట్లు తీస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఈ నీళ్ళు మా ఇళ్ళకు రావు కదా. ఆ రోడ్డు కింద ఉన్నాయి, గేట్లు తీస్తే నీళ్ళు రావు, మాకు కొంపలు కొట్టుకపోతున్నాయి. ఆ మొత్తం ఇళ్ళ మొత్తం నీళ్ళే ఉన్నాయి. మొత్తం పిల్లలు చిన్న పిల్లల కానుండి ఉన్నారు, ఆగమైతాండ్రు. అసలు మా పరిస్థితి అన్ని మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు. ఆ కరెంట్ లేదు, తిండి లేదు, అన్నం లేదు, ఏది లేదు అసలే మాకు.
వచ్చారు కదమ్మా, వచ్చి మంచినీళ్ళు కూడా పంపాము మీకు.
మంచినీళ్ళు ఇస్తలేరు, మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు. ఏది ఏది అసలు ఎవరికి అందినా ఎవరికి అందలేదో మాకు తెలియదు. ప్రస్తుతానికైతే మాకు అసలు నీళ్లు కూడా ఇవ్వలేదు.
ఈ సమ్మయ్య నగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్థానికులు అయితే ఆరోపిస్తా ఉన్నారు, ఇక్కడ మాకు కనీసం మంచినీళ్ళు ఇవ్వలేదు, ఒక్క పాల ప్యాకెట్ మాత్రం అక్కడ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు తీసుకొచ్చి ఇచ్చిపోయారు అని చెప్తా ఉన్నారు. మరోవైపు చూసినట్టయితే అక్కడ మనకు విజువల్లో గమనిస్తా ఉన్నాం, అక్కడ మనం విజువల్లో చూస్తున్నాం, అక్కడ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఒక ఇప్పటికే వరదలో గల్లంతైన ఒక మృతదేహాన్ని వెలికి తీశారు, బయటకు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. పాక శ్రీనివాస్ అని టీవీ టవర్ కాలనీకి చెందిన పాక శ్రీనివాస్ అని ఒక రిటైర్డ్ డిఈ మధ్యాహ్నం బయటకు వచ్చాడు. మధ్యాహ్నం బయటకు వచ్చి వరదలో గల్లంతయ్యాడు. గల్లంతైన వ్యక్తి మృతదేహం అయితే లభించినట్టు సమాచారం ఉంది. అక్కడ మనం విజువల్లో గమనిస్తా ఉన్నాం, దూరంగా విజువల్లో గమనిస్తా ఉన్నాం. ఆ పాక శ్రీనివాస్ మృతదేహం అనేది కొద్దిసేపటి క్రితం ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే గుర్తించాయి. ఆ మృతదేహాన్ని బయటకు తీసినట్టయితే మనకు తాజాగా అందుతున్న సమాచారం సంతోష్. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఈ గల్లంతైన వాళ్ళు అంటే నగర వ్యాప్తంగా కూడా ఇంకొక ముగ్గురు గల్లంతైనట్టు ఉన్న సమాచారం. ఈ గల్లంతైన వారి ఆచూకీ కోసం ఒకవైపు వెతుకుతున్నాయి. వరదలో చిక్కుకున్న వాళ్ళను బయటకు తీసుకొచ్చేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే తీవ్రంగా కృషి చేస్తా ఉన్నాయి. ఉదయం నుంచి అక్కడ ఒక వృద్ధుడిని కూడా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడి నుంచి రెస్క్యూ చేసి బయటకు తీసుకొని వస్తున్నారు. మొత్తంగా చూసినట్టయితే ఇందులో ఒక 4000 గృహాలు ఉన్నాయి. 4000 గృహాలు, దాదాపు 15 కాలనీలు, చిన్న చిన్న కాలనీలు 15 ఉంటాయి. సరస్వతి నగర్, తులసిబార్ ఏరియా, తర్వాత ఈ జవహర్ కాలనీ ఏరియా, ఇటు సమ్మయ్య నగర్, ఈ కాలనీలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇంకెంతసేపు వరద వస్తుందో అధికారులు అంచనా వేయలేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్నది. దీనికి సంబంధించి మనం అధికారులు ఇప్పుడు వరద తగ్గుతుంది, పైనుంచి ఎంత వరద వస్తుంది ఏంటనేది ఒక అంచనా వేయలేకపోవడం, ప్రజలకు చెప్పలేకపోవడం అనేది ఒక దీని పట్ల ప్రజల ఆవేదనతోటి ఆగ్రహంతో ఉన్నారని చెప్పొచ్చు సంతోష్.
భాస్కర్.
Right Bhaskar, అక్కడికి ఎవరైనా అధికారులు చేరుకున్నారా? ప్రజలకు పరిస్థితులు తెలుసుకుని ఏమైనా వారికి సహాయక చర్యలు అందిస్తున్నారా?
సంతోష్, కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్ వచ్చారు, మేయర్ వచ్చారు, ఇక్కడ స్థానిక కార్పొరేటర్లు వచ్చారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కిందకి ఇక్కడ దీన్ని డక్టాన్ అంటారు. డక్టాన్ అంటే ఇక్కడ ఈ వరద అనేది 3 చెరువుల నుంచి వచ్చే వరద. ఇక్కడ మనం విజువల్లో చూస్తున్నాం ఏ మేరకు ప్రవాహం వస్తుందనేది మనం విజువల్లో చూస్తున్నాం. ఈ విజువల్లో చూస్తున్న ఈ వరదను నివారించేందుకు ఇక్కడ అప్పటి ప్రభుత్వం ఒక నూతన టెక్నాలజీ, చైనా టెక్నాలజీ తోటి డక్టాన్ గేట్లను నిర్మించారు. ఆ డక్టాన్ గేట్లు కింద ఉన్నాయి, దాదాపు 4 గేట్లు ఉంటాయి. ఈ 4 గేట్లు ఈ 100 ఫీట్ల రోడ్డు కింద ఉంటాయి. వరదను డైవర్షన్ చేయడానికి వరద భారీగా వచ్చినప్పుడు డక్టాన్ తెరిస్తే ఎల్ షేప్ లో ఉంటుంది. వరద తీవ్రత రోడ్డు పైకి రాకుండా కాలనీలోకి వెళ్లకుండా ఉండేందుకు వీలుగా అప్పుడు ఒక అధునాతన టెక్నాలజీతో ఒక ప్లాన్ వేసి ఈ డ్రైనేజ్ అయితే నిర్మించారు. ఈ నిర్మించిన డ్రైనేజీకి సంబంధించిన గేట్లను ఉద్దేశపూర్వకంగానే అధికారులు తెరవలేదు. ఆ గేట్ల నిర్వహణ ఏమో స్థానికంగా ఉన్న సాగునీటి శాఖ అధికారులు, ఇరిగేషన్ అధికారులు గేట్ల నిర్వహణ చూస్తారు, డ్రైనేజీ నిర్వహణ మున్సిపల్ అధికారులు చూస్తారు. అయితే వరద ఇంత వస్తుంది, దాదాపు 30 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. వర్షపాతం నమోదైన నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో దాదాపు 45 కిలోమీటర్ల క్యాచ్మెంట్ ఏరియా ఉంటుంది. ఈ చెరువులకు సంబంధించి 45 కిలోమీటర్ల క్యాచ్మెంట్ ఏరియాలో కంప్లీట్ గా అన్ని ప్రాంతాల్లో కూడా 30 కిలోమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. అంత వర్షపాతం నమోదైనప్పుడు ఏ రేంజ్ లో వరద వస్తుందో అటు ఇరిగేషన్ అధికారులు యాంటిసిపేట్ చేయలేదు, ఇటు మున్సిపల్ అధికారులు దానికి తగిన విధంగా ఇంత వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి, 3 చెరువులు ఉన్నాయి, ఈ 3 చెరువులు కూడా ఇక్కడ కొత్త ఇవి తెగే అవకాశాలు ఉన్నాయి, పెద్ద ఎత్తున వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఆకస్మికంగా వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంచనా వేయలేకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని ఇక్కడ స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు.
Right right
24 గంటలు గడిచింది. 24 గంటలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఒక సమన్వయం లేకపోవడం, ఇప్పటికీ ఒక అధికారుల మధ్యలో ఒక కోఆర్డినేషన్ లేకపోవడమే ఈ దుస్థితికి కారణమని చెప్పేసి స్థానికులు ఆరోపిస్తా ఉన్నారు.
right
ఇప్పటికైనా గేట్లు తెరవడమా లేకపోతే ఇక్కడ స్థానికులను రెస్క్యూ చేయడమా ఏదో ఒకటి చేసి తమను రక్షించాలని చెప్పేసి కాలనీ వాసులు అయితే కోరుతున్నారు. సంతోష్.
right, thanks for the update Bhaskar.